హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ప్రతి బుధవారము ఇక్కడ పుంగనూరులో దూడల సంత అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుకు చెప్పడం ఏంటంటే, ఆవులు కానీ దూడలు కానీ తీసుకునేటప్పుడు జాగ్రత్త అయితే తీసుకోవాలి. ఎందుకంటే తీసుకొని మళ్ళీ మోసపోయామని అనుకోకూడదు అనమాట. మీకు ఈ సంతల వీడియోలు తీసేది ఎందుకంటే రైతులకు ఏ ఆవు ఎంత రేటు, ఎన్ని పాల కెపాసిటీ ఆవులు ఎంత రేటు అనే దాని గురించి మీకైతే సంతల వీడియోలు తీస్తున్నాను. అదేవిధంగా ఎక్కడెక్కడ ఆవులు ఉన్నాయి, ఏమి కథ అనేది కూడా మీకు అవి ఉండే చోటును మాత్రమే నేనైతే చూపిస్తున్నాను. మీరు తీసుకునేటప్పుడు రైతులు ఎవరైనా కూడా జాగ్రత్త వహించండి, అదనమాట. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే, కంపల్సరీ ఈ వీడియోకు ఒక 500 లైక్లు దాటాలని నేనైతే కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ప్రతి ఒక్కరూ 100 మంది చూస్తే 20 మంది 30 మంది అన్న లైకులు అయితే చేయాలా. ఓకే, మరి రేట్లు వివరాలు అయితే అడిగి చూద్దాము. మనకు పుంగనూరు దూడలు అయితే ఉంటాయి. మనకు 365 రోజులు గురుస్వామి బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి దూడలు అయితే. మంచి క్వాలిటీ పుంగనూరు దూడలు అయితే చూశారు కదా. ఇది హైట్ ఎంత ఉంటుంది? ఇది
ఇది 26 ఇంచుల హైట్ ఉందన్న.
26 ఇంచుల హైట్ ఆవే కదా. ఇది
దూడ 9 నెలల వయసు.
9 నెలలు వయసు అనమాట. చూశారు కదా, 26 ఇంచులు దూడ వచ్చేసి చాలా బాగుంది. అది
అది 2 సంవత్సరాల వయసు.
2 ఏళ్ళ వయసు. ఇది సంవత్సరము, అది 2 ఏళ్ళు. అది ఎంత ఉంటుంది హైటు?
ఇది 32 ఇంచులు.
32 ఇంచులు అదే అనమాట. బ్రదర్ దగ్గర అయితే రేట్లు ఎంత చెప్తావు?
ఇది 52,000 చెప్పిందన్నా.
ఇది 52,000. ఇది
ఇది 1.50, 1.5 లక్ష
1.5 లక్ష. అబ్బా, చూసారు కదా, 1.5 ల్యాక్ అనమాట. ఇది 1.5 లక్షగా అయితే చెప్తున్నాడు. ఇప్పుడు ఇది ఎన్ని రోజులు ఇప్పుడు
వస్తుంది, దగ్గరలో వస్తుంది వీటికి.
వీటికి వస్తుందా? అదే తొందరలో అయితే వీటికైతే ఎదకైతే వస్తాయని చెప్తున్నాడు. మంచి దూడలు అయితే 365 రోజులు ఉంటాయి. నంబర్ చెప్పు బ్రదర్.
91 601 48 95 4 Guruswamy.
9160148954. Guruswamy. అది ఎవరైనా కావాలంటే చాలామంది అడుగుతున్నారు పుంగనూరు ఆవులు. ఈ వీడియో అయితే పెడుతున్నాను. సర్లేనా? జెర్సీ ఆవు అయితే ఉంది. రేట్ ఎంత చెప్తాడో మరి అడిగి చూద్దాం. నో పెద్దనా, ఏం చెప్పినా రేటు? రేట్ ఎంత చెప్పినా?
28 చెప్పినా.
28. పనులు వేసిందా? పనులు ఇంకా పనులు వేయలేదా?
3 లక్షలు. 3 లక్షల 3 నెలలు సూలు.
3 నెలల సూలా? అదే అనమాట. 28,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. 3 నెలల సూలు, ఇంకా పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ భారీ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. హెచ్ఎఫ్ దూడ.
ఏం చెప్పినా రేటు? 65,000. పనులు వేసిందా? మూడు పనులా? రెండు పనులు. సూది సూది వేయలేదంగా. అదే అనమాట. ఇది వచ్చి 65,000కి అయితే చెప్తున్నాడు. రెండు పనులతో అయితే ఉంది. ఇంకా సెమన్ అయితే వేయలేదని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, హెచ్ఎఫ్ ఆవు అయితే ఒకటి ఉన్నది, అడిగి చూద్దాము. అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు? రూపాయి అంటే ఏం చెప్పినారు రేట్? ఏం చెప్పినావు రేటు? ఇది 7.5, ఇది 6. అమ్మినావా తీసుకున్నావా? అమ్మినావా? అమ్మేస్తారా? అదే అనమాట. ఇది 7.5, ఇది 6.5 అయితే చెప్తున్నాడు. సంతలో రేట్లు అయితే. ఇక్కడ కూడా దూడ అయితే ఉంది, జెర్సీ. ఏం చెప్పినా? ఏం చెప్పిరి? ఏం చెప్పిర్రు రేటు? 9,000. ఓ అది 9,000 అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. సంతలో రేట్లు మాదిరి అయితే ఉన్నాయి. ఏం చెప్పినా రేట్ ఇది? అవునా?
35 చెప్పింది.
35,000. పనులు వేసిందా? పనులు వేసిందా?
లేదు ఇంకా.
పనులు వేయలే. 35,000 అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. దూడ అయితే బాగానే ఉన్నది. ఓకే, దూడ మూడు అయితే ఉన్నాయి. ఏం చెప్పినా రేటు? అబ్బా, దీని ఇటు తిప్పుకో ఈ వరకు. ఏం చెప్తారు రేటు? 16,000. ఇది జెర్సీ దూడ వచ్చి 16,000 అయితే చెప్తున్నాడు. అవి కూడా 16 16కి అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ వారం ఈ విధంగా అయితే ఉన్నాయి. సంతలో పలమనేరు నుంచి తీసుకొచ్చి ఏం చెప్తున్నావు ఇది?
కసాయిదులవి రైతులు కదా అవి.
ఏం చెప్తానా? చెప్పు చెప్పు. ఒకటి 6,000. 6,000. చూశారు కదా, చాలా తక్కువ చెప్తున్నాడు రేటు, 6,000. ఇది 7,000. నంబర్ అయితే ఇస్తాను. అదే అన్నమాట. నంబర్ చెప్పండి. ఇది అదే అది 15,000. ఎంత నంబర్ చెప్పు? 778011110062. అదే బ్రదర్కి అయితే కాల్ చేయండి, తక్కువ రేట్లకు ఇస్తామని చెప్తున్నాడు. జీడిమాకులపల్లె. ఓకే, HF Holstein cross బ్రీడ్లు జత 32,000కి అయితే చెప్తున్నాడు రైతు వచ్చేసి. దూడలు అయితే బాగున్నాయి. 1 ఇయర్ అయితే ఉంటాయి దీంట్లోకి వచ్చేసి. ఓకే, సంతలో రేట్లు ఈ విధంగా ఉన్నాయి. రేట్లు చెప్తారు కానీ తగ్గిస్తారనమాట సంతలో వచ్చేసి. సంతలో తీసుకునేటప్పుడు జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. ఓకే, కూడా రెండు జెర్సీ దూడలు అయితే ఉన్నాయి. రేటు ఎంత చెప్తాడో మరి అడిగి చూద్దాము. ఏం చెప్పారు నా రేటు? ఏం చెప్పారు రేటు ఈ రెండు? రెండు 15? అది ఆవులు సంవత్సరం అయితే ఉంటాయి దూడలు. రెండు కలిపి 15,000కి అయితే చెప్తున్నాడు రైతు సంతలో. అదనమాట. ఇక్కడ కూడా జెర్సీ దూడ అయితే ఒకటి ఉంది. ఏం చెప్పిరే రేట్? ఏం చెప్పినారనా? 9,000. అదే జెర్సీ దూడలు రేట్లు అయితే తక్కువ. అంతే అంతేలే. జెర్సీ దూడలు రేట్లు అయితే తక్కువే ఉన్నాయి వారం సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ దూడ అయితే ఉంది. ఏం చెప్పిరే బ్రదర్ ఇది?
13,000 చెప్పినాను.
13,000? అదే అనమాట. 13,000కి అయితే రైతులు. జెర్సీ దూడలు రేట్లు తక్కువ ఉన్నాయి వారము. ఏం చెప్పినా ఇది? ఏం చెప్పే రేటు? 11,000. ఇది వచ్చేసి 11,000కి అయితే చెప్తున్నారు రైతులు. ఈ వారము దూడలు అయితే కొద్దిగా రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. జెర్సీలు ఈ వారం ఎక్కువ వచ్చినాయి సంతలో వచ్చేసి. హెచ్ఎఫ్లు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా హెచ్ఎఫ్లు ఉన్నాయి. ఏం చెప్పినా రేటు ఇది? ఏం చెప్పినారు? అది 29. ఇది వచ్చేసి 13,000గా రైతు చెప్తున్నాడు. అది 29,000గా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. హెచ్ఎఫ్లు కొద్దిగా రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. ఓకే బా. ఇక్కడ కూడా మనకి హెచ్ఎఫ్ అయితే ఉంది. ఏం చెప్పిన రేటు ఇది? 16.5. 16.5 అయితే చెప్తున్నాడు దూడ అయితే. అదనమాట. ఓకే ఫ్రెండ్స్, అదనమాట. ఈ వారం సంతలో జెర్సీ దూడలు అయితే రేట్లు తక్కువ ఉన్నాయి, హెచ్ఎఫ్లు కొద్దిగా రేట్లు అయితే ఉన్నాయి. ఆవులు కానీ దూడలు కానీ తీసుకునేటప్పుడు తగిన జాగ్రత్త అయితే తీసుకోండి. సంతలలో మీకు అవగాహన కోసమే సంతల వీడియోలు అయితే తీయడం అయితే జరుగుతుంది. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు లైక్ చేయండి అబ్బా. లైక్ చేస్తే డబ్బులు ఏమి పోవు. లైక్ చేస్తే మేము ఇంట్రెస్ట్గా వీడియోలు అయితే తీస్తాము. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను మరి. ఓకే మరి, బాయ్.